నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలి, ప్రమాదాలను అరికట్టాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం రామాయంపేటలో విస్తృత పర్యటన చేపట్టిన కలెక్టర్ ముందుగా బైపాస్లో ప్రమాదాలు జరుగు స్థలం కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పలు సూచనలు చేస్తూ రోడ్డు ప్రమాదాల నివారణకు వాహనదారులు వేగానికి కళ్లెం వేసేలా భద్రతా ప్రమాణాలు పాటించేలా పకడ్బందీలా చర్యలు చేపట్టాలని ఆర్అండ్బి అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్అండ్బి డిఈ సర్దార్ సింగ్, తహసీల్దార్ రజనీ తదితరులు పాల్గొన్నారు.
ఈ వెహికల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ క్లోజ్ చేసి అక్కడ
ఇప్పుడు వాళ్ళు ఓపెన్ చేయమని వాళ్ళు ఎందుకు వాళ్ళకి
ఓపెన్ వెహికల్స్ వస్తాయి.
కరెక్ట్, రామాయంపేట జంక్షన్లో.
ఛాయ్ పానీకి గిరాకీ అవుతుంది అసలు.
సో
కాదు, ఇప్పుడు
రామాయంపేట.
కాపాడుతుంది అది ఒకటి వచ్చేసి ఆ బస్సులు ఎక్కడ నుంచి మళ్ళీ
రామాయంపేట అంటే జస్ట్ ఊరు ఉంది కదా, విలేజ్.
కామారెడ్డి నుంచి వచ్చేటి అన్ని ఇటు నుంచే వస్తాయి.
మనకి ఎంట్రీలోనే రావడం ఇటు. ఎగ్జిట్.